కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏమండే కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురం ఉప్పాడలో ఉన్న ఇల్లులు చూడండి, కోత ఎలా గురి అయిపోయాయో, కోత అన్ని పోయాయి. ఈ ఇల్లులన్నీ కూడా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దాదాపుగా మీరు నెగ్గి ఇమ్మీడియట్ గా శాశ్వతంగా చేస్తా ఉన్నారు ఇక్కడ. అయ్యా పవన్ కళ్యాణ్ గారు చూడండి అయ్యా ఏ విధంగా ఉందో. 370 కోట్లు తెచ్చారని చెప్తున్నారు మీరు. ఆ 370 కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు? ఆ 370 కోట్లు టెండర్ ఎప్పుడు వేస్తారు? ఇది ఈ ఇల్లులు పోయాయి. ఒక ఇల్లు పోయిందంటే వీళ్ళ జీవితాలు ఏమైపోవాలి? ఈ ఇల్లులు పోతే వీళ్ళ జీవితాలు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎంత అవుతుంది? ఇలా చూడండి, ఇది ఏమైంది? ఇదిగో ఇందులో ఉన్న వాళ్ళు ఏమైపోవాలి? సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో, సముద్రం చూడండి సార్ ఎలా వచ్చేస్తుందో. దయచేసి మిమ్మల్ని అందరూ కోరుకునేది ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు ఒక 4 రోజుల్లో ఇక్కడ వర్క్ స్టార్ట్ చేస్తే కనీసం ఈ ఇళ్ళన్నా నిలబడతాయి. ఇక్కడ కొంచెం వర్క్ స్టార్ట్ చేస్తే ఎక్కడైనా కొంచెం ఇల్లు నిలబడతాయి. ఒక ఇల్లు కట్టాలంటే 25-30 లక్షలు అవుతుంది. ఇవాళ ఈ బతుకులు ఏమైపోవాలి? వీళ్ళ బతుకులు ఏమైపోవాలి? పవన్ కళ్యాణ్ గారు మీ నాయకులు ఉన్నారు ఇక్కడ, ఏమంటే మీ నాయకులు ఉన్నారు, మీ ఎంపీడీసీలు ఉన్నారు, మీకు సంబంధించిన పిఠాపురంలో జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఈ విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నారా లేదా ఆలోచించండి. ఇది ఏమవుతుంది ఇక్కడ? ఈ పిఠాపురంలో కొన్ని వందల ఇల్లు పోయాయి. మీరు నెగ్గినాక, మీరు వచ్చినాక కట్టేస్తానని చెప్పారు. కనీసం నెగ్గినాకన్నా మీరు చెయ్యాలి కదా. ఏమన్నా 270 కోట్లు తెచ్చారు. ఏమన్నా ఈ 270 కోట్లు మీరు టెండర్ వేసి, ఏమంటే టెండర్ వేసి ఎన్ని చేతులకి ఏమవుతుంది? టెండర్ వేసి ఎన్ని చేతులకి ఉప్పాడు కొట్టుకుపోతే. అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు టెండర్ వేసి ఇవన్నీ కడితేకి ఇళ్ళన్నీ కొట్టుకుపోతాయి. ఏమంటే మా బీసీలో మత్స్యకారులు వీళ్ళకి ఆస్తులు లేవు, భూములు లేవు, ఏమీ లేవు, ఎలా కట్టుకుంటారు వీళ్ళు? ఆలోచించి కనీసం ఈ ఎండ కట్టిలా చేస్తారని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. చూడండి అయ్యా ఎంత దూరం, ఎంత ఊరు పోయింది, ఎంత పోతుంది ఇది. మేము నిలబడుతుంది ఇల్లు ఇదిగో ఏ విధంగా ఉంది ఆలోచించి మీరు అందరూ చేయాలి. దయచేసి పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించండి. చూడండి ఈ నీరు చూడండి అయ్యా, ఈ ఇల్లును చూడండి. మా బీసీలో మత్స్యకారులలో వీళ్ళకి ఏముండవు, ఆస్తులుండవు, ఏముండవు, భూములుండవు. ఈ ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది? ఈ ఇల్లు సాయంత్రం లోపల పడిపోతే ఎంత అవుతుంది ఈ ఇల్లుకి?
మీరు ఎప్పుడో 370 కోట్లు తెచ్చి శాశ్వత పరిష్కారం చేస్తారని మీరన్న మాట ఇచ్చే సంవత్సరంలో కనీసం ఒక 200 ఇళ్ళు పోయాయి, 200 ఇళ్ళు పోయాయి. ఏమిస్తారు మీరు? దయచేసి ఇప్పుడన్నా మీరు మారి మీరు వర్క్ ఒక 4 రోజుల్లో ఇక్కడ ఇమ్మీడియట్ గా వర్క్ స్టార్ట్ చేయకపోతే ఉప్పాడ గ్రామమే పోద్ది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఉప్పాడ గ్రామమే పోయి ఉప్పాడ పోకుండా కాపాడాలి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు ఇక్కడ మీ నాయకులు ఉన్నారు. ఈ విషయం కానీ, ఈ ఫోటోలు కానీ, ఈ వీడియోలు కానీ మీ దృష్టికి తీసుకొచ్చారు, ఆలోచించండి. అందుకని తుఫాన్ లేదు, ఏమీ లేదు, ఇప్పుడే ఈ విధంగా అయిపోతే ఏ విధంగా ఉంటుంది ఆలోచించి పని చేస్తారని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం.